No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రెండు పుంజుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవి, చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన పుంజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కూడా మంచి తయారీలో ఉన్న పుంజులుగా చెప్తున్నారు. రేపు సంక్రాంతికి కట్టుకుందాం అనుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అయితే రెండు పుంజులు కూడా ఇచ్చేస్తున్నామని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క రంగు వచ్చేసి నెమలడేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, చాలా బాగుంటుందని చెప్తున్నారు. రెండోది వచ్చేసి పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్ సంబంధించిన కాకిడేగ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు 22 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు. రెండు పుంజులు కలిపి తీసుకుంటే మీకు ఖచ్చితంగా అందించే ధరలు అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ధర అయితే మీరు ఎవరైతే కావాలనుకుంటారో వారికి మాత్రమే కాల్ చేస్తే ఇచ్చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంతా ఇంత కాదండి, ఖచ్చితంగా ఇచ్చేసే రేట్ అయితే చెప్తామని చెప్పి చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం దగ్గర సింహాచలంగా చెప్తున్నారండి. విశాఖపట్నం సింహాచలం. కావాల్సిన వారు డిస్ప్లే మీద నెంబర్కి కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.